ప్రభువునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో మనతో ఉన్న యేసయ్యకి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నా. మీరు శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని పాదముల దగ్గర కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనము ఈరోజు మార్కు సువార్త 14వ అధ్యాయము 43 నుంచి 52 వరకు ఈరోజు మన ధ్యాన భాగంగా చూడబోతున్నాం. ఈ ధ్యాన భాగంలో ఒక పేరు పెట్టడం జరిగింది. అదేంటంటే యేసు మరణానికి అప్పగించుకొనుట, శిష్యులు పారిపోవుట. యేసు మరణానికి అప్పగించుకొనుట అనే ఈ మొదటి అంశము మార్కు సువార్త 14 అధ్యాయం 43 నుంచి 49 వరకు కొనసాగుతుంది. శిష్యులు పారిపోవుట అనే రెండో అంశము మార్కు సువార్త 14 అధ్యాయం 50 నుంచి 52 వచనాల వరకు కొనసాగుతుంది. ప్రార్థన. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, కొద్ది నిమిషాలు తండ్రి వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వసత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి, యేసు ప్రభు శిష్యులు గెత్సెమనే తోటలో మాట్లాడుకొనుచుండగా సన్హెడ్రిన్ సభ అధికారము తీసుకొని, ఆర్డర్స్ తీసుకొని యూదా సైనికులు ప్లస్ ఇస్కరియోతు యూదా యేసు ప్రభు దగ్గరికి రావడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒక ప్రశ్న, యేసు ప్రభు మరణానికి అప్పగించుకున్నాడా లేదా మరణానికి అప్పగించబడ్డాడా? దేవుని బిడ్డలారా గమనించండి, 43, 44 వచనాలలో యూదా సైనికులు ప్రభు దగ్గరికి వచ్చారు కదండి. ఇక్కడ ఒక ప్రశ్న, యూదా సైనికులు యేసు ప్రభుని మరణానికి అప్పగించగలరా? ప్రశ్న. అప్పగించగలరా? ప్రశ్న. జవాబు చూద్దాం. చదువమ్మా 43, 44.
వెంటనే ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా 12 మంది శిష్యులలో ఒకడైన ఇస్కరియోతు యూదా వచ్చెను. వానితో కూడా బహుజనులు కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి శాస్త్రుల యొద్ద నుండి పెద్దల యొద్ద నుండి వచ్చిరి. ఆయనను అప్పగించువాడు, నేనెవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకొని భద్రంగా కొనిపోవుడని వారికి గుర్తు చెప్పి ఉండెను.
మీరు గమనించండి, ఈ వచనాల అక్షరార్థం చూస్తే అప్పగించినట్టుందా, అప్పగించబడ్డట్టుందా? యేసు ప్రభుని మరణానికి వీరు అప్పగించినట్టుందా, లేదా యేసు ప్రభు అప్పగించుకున్నట్టుందా? ఈ వచనాల అక్షరార్థంగా చూస్తే యేసు ప్రభుని అప్పగించినట్టు ఉంది. ఇప్పుడు మళ్ళీ ప్రభు వారికి వేసిన ప్రశ్న చదువుదాం. 48, 49, మార్కు సువార్త 14 అధ్యాయం 48, 49.
అందుకు యేసు, మీరు బందిపోటు దొంగ మీదకి వచ్చినట్టు.
ఆగండి. బందిపోటు దొంగ మీదికి ఎలా వస్తారు? మరణాయుధాలతో వస్తారు. ఎందుకు వస్తారు మరణాయుధాలతో? చిక్కడు దొరకడు కాబట్టి. మరి యేసు ప్రభు అలాంటి వాడా? చిక్కడు దొరకడు అన్నట్టున్నాడా? 49వ వచనంలో ఏమన్నాడు యేసు ప్రభు? చదువమ్మా.
నేను ప్రతిదినము దేవాలయములో.
చాలు. ప్రతిదినం ఎక్కడున్నాను? ఎవరి మధ్య ఉన్నాను? మీ మధ్య. మీరు నా బోధ వినలేదా? మీతో మాట్లాడుతున్నప్పుడు నన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు? ఇప్పుడే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు మీరు? మీరు నన్ను మరణానికి అప్పగించాలనుకుంటే ప్రతిరోజు మీ మధ్యనే కదా బోధ చేస్తున్నాను, మీరు నన్ను చూస్తున్నారు, బోధ వింటున్నారు, అప్పుడే వచ్చి నన్ను అరెస్ట్ చేయొచ్చు కదా. ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు మీరు? జాగ్రత్తగా వింటున్నారు కదా దేవుని పిల్లలారా. ఒకవేళ వీళ్ళకి అంత ధైర్యం ఉంటే ఎవరికి? రోమా సైన్యానికి కింద పడిపోతారా? దీని అర్థం ఏంటంటే అండి, యేసు ప్రభుని ఎవ్వరు అప్పగించలేదండి. మరణానికి యేసు ప్రభుని ఎవ్వరు అప్పగించలేదు.
యేసుప్రభే తను తాను మరణానికి అప్పగించుకున్నాడు. యూదా ఇస్కరియోతు యూదా ముద్దు పెట్టి మరి అప్పగించాడు. ఇదొక కొత్త స్టైలు, ముద్దు పెట్టి మరి అప్పగించాడు. చెప్తాను ముద్దు ఎందుకు పెట్టాడు, ఆ వివరాలన్నీ మీకు ఇప్పుడు చెప్తాను, ఓకేనా? 45, 46 పాప. మార్కు సువార్త 14 అధ్యాయం 45, 46.
వాడు వచ్చి వెంటనే ఆయన యొద్దకు పోయి, బోధకుడా అని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనగా వారు ఆయన
ఆగండి, ముద్దు పెట్టుకోగానే యేసుప్రభు ఒక డైలాగ్ వదిలాడు, తెలుసా మీకు? ఇస్కరియోతు యూదా ముద్దు పెట్టుకోగానే యేసుప్రభు డైలాగ్ వదిలాడు. ఆ డైలాగ్ ఇక్కడ లేదు. మత్తయి సువార్త 26 అధ్యాయం 50 వచనంలో ఉంది ఆ డైలాగు. చెలికాడా నీవు చేయవలసి
యేసు చెలికాడా నీవు చేయవచ్చినది చేయుమని.
చూసారా? చెలికాడా నువ్వు చేయవచ్చినది అది ముద్దు పెట్టుకోగానే అన్న మాట ఏంటంటే, నువ్వు ఏం చేయాలో నాకు తెలుసు, అయినో నీ ప్లాన్ నాకు తెలుసు, నీ ఆలోచన నాకు తెలుసు, నీ తలంపులు నాకు తెలుసు, నీ ఊహలు నాకు తెలుసు, నువ్వు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావో తెలుసు, అన్నీ నాకు తెలుసు.
చేయుమని.
మరి అన్నీ ఆయనకి తెలిసినప్పుడు ఎలా అరెస్ట్ చేస్తారండి ఆయనకి? ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు వచ్చేది, ఎక్కడికి వచ్చేది ఆయనకి తెలిసినప్పుడు ఉంటాడా, వెళ్ళిపోతాడా? కాబట్టి ముద్దు పెట్టి మరీ అప్పగించాడు ఈయన. ముద్దు అనేది యూదుల సాంప్రదాయం అండి. ముద్దు అనేది యూదుల సాంప్రదాయం. ముద్దు దేనికి సూచనో చెప్తాను, ఓకేనా? లూకా సువార్త 7:45. లూకా సువార్త 7:45. ముద్దు దేనికి సూచన?
నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు.
ఇక్కడ పాపాత్మురాలైన ఒక స్త్రీని గూర్చిన సంఘటన అండి. యేసు ప్రభు సీమోన్ అనే ఇంటికి భోజనానికి వచ్చాడు. ఆ టైములో ఆ ప్రాంతంలో ఉన్న ఒక పాపాత్మురాలైన స్త్రీ ప్రభు దగ్గరికి వచ్చి కన్నీళ్లతో పాదాలు కడిగి ఆమె వెంట్రుకలతో ఆ తుడుస్తూ ముద్దు పెట్టుకుంటూ ఉంది. అంటే కంటిన్యూగా పెట్టుకుంటుంది. వినండి, ఈ ముద్దు పవిత్రమైన ప్రేమకు గుర్తు లేక సూచన. పవిత్రమైన ప్రేమకు సూచన. కాబట్టి ఇలాంటి ముద్దు అయితే ఇస్కరియోతు యూదా పెట్టలేదు. మరి ఎలాంటి ముద్దు పెట్టుండొచ్చు? అపొస్తలుల కార్యం 20 అధ్యాయం 38వ వచనంలో ఇంకొక ముద్దు కనబడుతుంది.
పౌలు మెడ మీద పడి అతనిని ముద్దు పెట్టుకుని వారు
పౌలు అద్భుతమైన శ్రమలు పడ్డ సువార్త పరిచర్య చేశాడు, చాలా శ్రమల గుండా వెళ్ళాడు. వాళ్ళ పట్ల ఆయన చూపిన ప్రేమ అంతా ఇంత కాదు. దీన్ని సహోదర ప్రేమకు గుర్తు అంటారు రెండో ముద్దుని. ఒక సహోదరుణ్ణి నేను నిజంగా ప్రేమిస్తున్నానంటే అతని కొరకు నేనేం పడాలి? శ్రమలు. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి ఒక వచనం చూపిస్తాను, ఓకేనా? తెస్సలోని రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 26వ వచనం. తెస్సలోనిలకు రాసిన మొదటి పత్రిక 5:26.
5:26.
పవిత్రమైన ముద్దు పెట్టుకొని సహోదరులందరికీ వందనములు చేయుడి.
చూసారా, ముద్దులో రెండున్నాయి, పవిత్రత, సహోదర ప్రేమ. నోట్ this point ఎవరన్నారు. ముద్దులో ఎన్నున్నాయని చెప్పాను? పవిత్రమైన ప్రేమ, సహోదర ప్రేమ. అలా ఒక వ్యక్తి ముద్దు పెట్టుకున్నాడు బైబిల్లో. ఎవరు ఆ వ్యక్తి? యోవాబు. ఎక్కడ? సమూయేలు 2వ గ్రంథం 20 అధ్యాయం 9వ వచనం. సమూయేలు 2వ గ్రంథము 20 అధ్యాయం 9వ వచనం.
అప్పుడు యోవాబు అమాషాతో, నా సహోదర, నీవు క్షేమంగా ఉన్నావా అనుచు.
విన్నారా ఏమని పిలిచాడు?
సహోదర.
ఆ మాట వింటుంటే ఎలా అనిపిస్తుంది? ఎంత ప్రేమో నేనంటే అనుకుంటాం కదా మనం. ఏం చేశాడమ్మా యోవాబు?
అమాషాను ముద్దు పెట్టుకొనున్నట్లుగా కుడి చేత అతని గడ్డము పట్టుకొని అమాషా యోవాబు.
ముద్దు పెట్టుకునేటప్పుడు ఏం చేస్తారు? ఏం చేస్తారు మీరు చెప్పండి? ముద్దు పెట్టుకునేటప్పుడు చేయితో ఏం చేస్తారు? తీసుకుంటారు కదా ఇట్లా దగ్గరికి, అట్టు అంటే ముద్దు పెడుతున్నట్టే చూపించి పొడి చేశాడండి. ఇవే మరి కత్తిపోటు మాటలంటే. దేవుని పిల్లలారా, ఈ ముద్దు పెట్టాడండి యేసు ప్రభుకి ఇతను. అందుకన్నాడు, చెలికాడా నువ్వు చేయవలసింది. దేవుని పిల్లలారా, ఈ కాంటెక్స్ట్లో మనం ఏం చూసామంటే, ఇస్కరియోతు యూదా ముద్దు యేసు ప్రభుని అప్పగించిందా, మరణానికి అప్పగించిందా, లేదా అప్పగించగలదా? Yes or no? No. యేసు ప్రభుని మరణానికి అప్పగించలేదు. మరి ఇప్పుడు ప్రశ్న, మరి ఇతను ఇంత దౌర్భాగ్యమైన కపటమైన మరణానికి అప్పగించే ముద్దు ఎందుకు పెట్టాడు? రెండు కారణాలండి ఈయన ముద్దు పెట్టడానికి. మొదటి కారణం ఏంటంటే, రోమా ప్రభుత్వాన్ని చేజిక్కించుకోలేదు. ఎవరు? యేసు ప్రభు. ఇంతకాలం ఉన్నాడు. వాస్తవంగా ప్రభు చేసిన సూచక్రియలు, మహత్కార్యములు ఇవన్నీ చూసి ఇస్కరియోతు యూదా ఏమనుకున్నాడంటే, ఈయనే సరైన క్యాండిడేట్, రోమా ప్రభుత్వం నుంచి మనకు ఖచ్చితంగా రాజ్యం వస్తుంది, ఈయన రాజ్యాన్ని ఫామ్ చేస్తాడు అనుకున్నాడు. ఎందుకంటే ఈయన చేసే కార్యాలు అలా ఉన్నాయి. మరి తీరా వచ్చిన తర్వాత అసలు రాజ్యం సంగతే మాట్లాడట్లా. రెండోది, నేను ఎంతకాలం ఉన్నా నాకేం పదవి రాదు అంటే ఇదికొచ్చినట్టు పదవి కోసం వచ్చాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, ఇది కపటపు ముద్దు. కాబట్టి దేవుని పిల్లలారా, ఇస్కరియోతు హృదయము ఒకలాగుంది, పైకి రూపము ఒకలాగుంది. మళ్ళీ ఇంకొక క్వశ్చన్ మార్క్. ఇప్పుడు యేసు ప్రభుని రోజు చూస్తున్నారు కదా, ముద్దు ఎందుకు పెట్టుకున్నాడు యేసు ప్రభుని? అందరూ చూస్తున్నారు కదా, ఈ సైనికులు కూడా యేసు ప్రభుని చూస్తున్నారు కదా, ఎందుకు ముద్దు పెట్టుకున్నాడు? అందరికీ గడ్డం ఉంది, అందరికీ అంగీలు ఉన్నాయి, ఎట్ట గుర్తుపెట్టుకున్నాడు?
యేసు ప్రభుతోనే ఉండి అలాగే ఉన్నారు వీళ్ళు. ఆయన రూపం వచ్చింది, అందుకు ముద్దు పెట్టుకోవాల్సి వచ్చింది. సరే, ఇక చివరిగా ఇలా ప్రవర్తించినప్పుడు ప్రభు ఒక మాట అన్నాడు ఈ సైనికుల గురించి, యూదా గురించి. 49వ వచనంలో చదువు పాప. 49వ వచనంలో యేసు ప్రభు ఏమన్నాడు?
నేను ప్రతిదినము దేవాలయములో మీ యొద్ద ఉండి బోధించుచుండగా మీరు నన్ను పట్టుకొనలేదు.
మరి ఎందుకు పట్టుకున్నారు? చదువు.
అయితే లేఖనములో నెరవేరునట్లు.
అది పాయింట్. లేఖనములు నెరవేరునట్లు. లేఖనం అంటే యూదా ఇస్కరియోతు అలా అలాగా ప్రవర్తిస్తాడని, సైనికులు అలా ప్రవర్తిస్తారని, మరణానికి అప్పగించేలా ఆ యూదా సైనికులు, ఆ సన్హెడ్రిన్ సభ అధికారం పొందిన సైనికులు అలా చేస్తారని ముందుగానే లేఖనం చెప్పిందా? ఎస్, ముందుగానే లేఖనం చెప్పింది. కీర్తన గ్రంథం 22వ కీర్తన 12, 13 వచనాలు. కీర్తన గ్రంథం 22వ కీర్తన 12, 13.
వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి.
ఆగమ్మ, ఋషభములంటే అబ్బో పర్వాలేదు మీరు. బాషాను ఋషభములు ఉంటుంది మరొక చోట, అంటే బాగా తిని బలిసిన ఎద్దులని అర్థం. భయంకరంగా యేసు ప్రభు మీద రంకిలేశారు, అంటే అరిచారు, తిట్టారు, నోటికొచ్చినట్టు మాట్లాడారు.
వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి.
అనేకములు, ఒకరు కాదు. ఇక అప్పుడు మనకేమనిపిస్తుంది? అక్కడెక్కడ ఎద్దులు లేవే అనిపిస్తుంది. ఇది లిటరల్గా తీసుకుంటే ఆ పదం, ఎద్దులు లేవే, ఎద్దులేం కేకలేదు, రంకిలేదే, ఇది నీకు రుసుబులను ఉంది, అట్లా అట్లా కన్ఫ్యూజ్ అయ్యే ప్రమాదం ఉంది వాక్యం చదివేటప్పుడు. అలంకార భాషను గమనించాలి. ఇక ఈయన సంగతికి వద్దాం. ఈయనెవరా? యూదా. మరి ఈయన కూడా అలా ప్రవర్తిస్తాను ఉందా? 41వ కీర్తన 9వ వచనం.
నేను నమ్ముకొనిన నా విహితుడు నా ఇంట భోజనము చేసినవాడు.
విన్నారా?
నన్ను తన్నుటకై తన మడిమెనెత్తెను.
చూసారా? అది కూడా అలంకార భాషే, అది కూడా హెబ్రీ పోయిట్రే. నేరుగా చెప్పొచ్చుగా నన్ను అప్పగిస్తాడని, అలా చెప్పట్లా. నా ఉప్పు తిని నా ఇంటి వాసాలు లెక్కేసాడు అంటారు కదా, ఆ టైప్ ఉంది. మళ్ళీ చదువమ్మా.
నేను నమ్ముకొనిన నా విహితుడు నా ఇంట భోజనము చేసినవాడు.
నేను అంటే ఎవరు? అక్కడ లిటరల్గా చదివితే దావీదు వస్తాడు, కానీ ప్రవచనాన్ని యేసుప్రభుకి అప్లై చేస్తే యేసుప్రభు వస్తాడు. యేసుప్రభుని ఎవరిని నమ్మాడు? 12 మందిని నమ్మాడు. నమ్మిన వాళ్ళు ఒకడు ఇస్కరియోతు ఏం చేశాడు? అర్థమైందా? మెడిమెత్తాడంటే అర్థం ఏంటి? యేసుప్రభుని చంపడానికి ప్రయత్నించాడు, లేకుంటే మరణానికి అప్పగించడానికి గోడ పుటాన లేక చెడిపోయిన హృదయ ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి వీళ్ళు ఎందుకు అప్పగించారు? మళ్ళీ ప్రశ్న. ఇప్పుడు లేఖనం అలా రాయబడింది కాబట్టి అప్పగించారా? అలా అప్పగిస్తారు కాబట్టి లేఖనం అలా రాయబడిందా? లేఖనము అలా రాయబడింది కాబట్టి అలా అప్పగించుంటే దేవుడు అన్యాయస్తుడైపోతాడు.
అంటే కర్మ సిద్ధాంతం రాసేసాడు, నువ్వు ఇలాగే బతకరా, నీ బతికింతేరా, చాలా అన్యాయస్తుడు అవుతాడు దేవుడు. No, wrong interpretation. వాళ్ళు అలా ప్రవర్తిస్తారు కాబట్టి లేఖనం అలా రాయబడింది. మొదటి భాగం అయిపోయిందండి. ఏంటది? యేసు మరణానికి అప్పగించుకొనుట. ఇప్పుడు ప్రశ్న, యేసు ప్రభు ఎందుకు మరణానికి తను తాను అప్పగించుకున్నాడు?
దగ్గర నిలిచి ఉన్న వారిలో ఒకడు కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను.
దగ్గర అంటే ఎవరి దగ్గర? యేసుప్రభు దగ్గర. అంటే యేసుప్రభుతో ఉన్న 12 మందులు అని అర్థం వస్తుంది. కానీ ఆయన ఎవరో తెలియదు, ఆయన పేరేమో తెలియదు. చూసారా? అందుకే మనం బైబిల్ ఏం చేయాలి? ప్రశ్న వేసుకోవాలి, ఎవరబ్బా ఎవరబ్బా. చదువు పాప, యోహాను సువార్త 18వ అధ్యాయం 10వ వచనం.
సీమోను పేతురు నొద్ద కత్తి ఉండినందున
చాలు, అయిపోయిందా? ఫినిష్. ఇప్పుడు ఎవరు ఆ దగ్గర ఉన్న వ్యక్తి? ఎవరు? పేతురు. ఆ కత్తి పట్టుకున్న వ్యక్తి ఎవరు? పేతురు. ఈయనకి అందులో స్పీడ్ ఎక్కువ, అంతా దుడికే, అంతే, నరికేశాడు. సరే, అవతల వ్యక్తి ఎవరు? అతను ప్రధాన యాజకుని దాసుడు అని ఉంది. ప్రధాన యాజకుని దాసుడు అని ఉంది ఇక్కడ. కానీ ఇంతగా దాసుడు ఎవరు? చదువు పాప, యోహాను సువార్త 18 అధ్యాయం 11వ వచనం.
ఆ దాసుని పేరు మల్కు.
చాలు. చూసారా ఎంత క్లారిటీ ఉందో? ఆ దాసుని పేరేంటి? మల్కు. ఇప్పుడు వినండి, ఈయనెవరు? ప్రధాన యాజకుని దాసుడు. చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నా చేతిలో ఏముంది? కత్తి ఉంది. ఇది ఏ చెవి? ఇది ఎడమ చెవి. ఇదే చెవి కుడి చెవి. ఇది కత్తి. ఇలా కొడితే ఎడమ చెవి కరెక్ట్గా తెగుద్దా, కుడి చెవి కరెక్ట్గా తెగుద్దా? మరి ఏ చెవి కొట్టాడు? కుడి చెవి కొడితే ఈ పార్టో ఈ పార్టో ఏదో ఒకటి కట్ అవ్వాలా. కరెక్ట్గా చెవే కట్ అయింది. గమనించారు ఎప్పుడన్నా మీరు? ఆలోచించారా? ఇప్పుడు ఆలోచించండి, ఇదైతే కరెక్ట్గా తెగుద్ది. పోనీ ఆయన ఏమన్నా యుద్ధములో ప్రావీణ్యత కలిగిన వాడా ఏంటి పేతురు అంత కరెక్ట్గా కొట్టడానికి? ఒక విచిత్రమైన అద్భుతమైన విషయం ఇప్పుడు మీరు చూడబోతున్నారు, వినండి. ఇప్పుడు పేతురు కత్తి తీసుకొని ఏ చెవిని నరికాడు? కుడి చెవి. ఈ కుడి చెవికి ఏముందో తెలుసా మీకు? రంధ్రం ఉంది. అదేనండి మరి విచిత్రం. ద్వితీయోపదేశకాండం 15 అధ్యాయం 17 వచనం.
నీవు కదురును పట్టుకొని తలుపులోనికి దిగునట్లుగా వాని చెవికి దానిని గుచ్చవలెను.
అర్థమైందా? ఒక వ్యక్తి యజమానుడు నచ్చాడు ఒక వ్యక్తికి. అయ్యా అంటే వాళ్ళ యొక్క సాంప్రదాయంలో దాసులు అనేది రెండు రకాలు. ఒకటి నిర్ణీత సమయంలో పనిచేసే దాసులు, రెండు జీవిత కాలంలో పనిచేసే దాసులు. నిర్ణీత అంటే ఒక సంవత్సరానికో 2 నెలలకో 6 ఏళ్లకో 7 ఏళ్లకో ఒప్పందం చేసుకుంటారు, దాన్ని నిర్ణీత సమయం అంటారు. వాళ్ళని కూడా దాసులే అంటారు. అయితే వాళ్ళకి నచ్చింది అనుకోండి, ఆ కుటుంబము వాళ్ళ యొక్క ప్రేమ అన్నీ నీ దగ్గరే ఉండిపోతాను అంటారు. అప్పుడు ఏం చేయాలో మోషే ద్వారా దేవుడు చెప్పిస్తున్నాడు. ఆ తలుపు దగ్గర తీసుకెళ్ళి చెవిని ఇలా పెట్టి దబ్బనంలాగా సూదిలాగా చాలా షార్ప్గా ఉంటుంది, దీనికి ఇలా గుచ్చుతారు. మీ పిల్లలకి బంగారు అంగడికి వెళ్తే పోగులు కుడతారు కదా, అట్టే అనిపిస్తుంది, ఆ విధంగా కుట్టేస్తారు. దీని అర్థం ఏంటంటే ఇప్పుడు ఇతను లైఫ్ లాంగ్ ఆ ఇంట్లో ఆ కుటుంబానికి ఏమైపోవాలి, దాసుడిగా ఉండాలి. ఒకవేళ ఏ కారణం చేతైనా ఈ వ్యక్తికి నచ్చకపోతే వెళ్ళి ఇంకొక చోటకి వెళ్ళి నేను మీ ఇంట్లో పనిచేస్తానంటే ముందు అవతల వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్రా దగ్గరికి రా అని చెవి చూస్తారు. రంధ్రం ఉంటే నువ్వు ఆల్రెడీ ఒక ఇంటికి శాశ్వత దాసుడు కదా, నిన్ను పెట్టుకో వెళ్ళిపో అంటారు. మళ్ళీ చచ్చినట్టు ఇక్కడికి రావాల్సిందే. కాబట్టి దీని అర్థం ఏంటంటే పేతురు ఈ కత్తి తీసుకొని ఈ చెవిని నరకడంలో ఉద్దేశం ఏంటంటే దేవుడు ఒక అద్భుతమైన సందేశాన్ని ప్రపంచానికి ఇస్తున్నాడు, లోకానికి ఇస్తున్నాడు. ఏంటి అని అంటే యేసు ప్రభు ఎందుకు తను తాను మరణానికి అప్పగించుకున్నాడంటే, ఓ మానవ జాతి ప్రజలారా, మీరందరూ ఈ ప్రధాన యాజకుని దాసైన మల్కు ఏ విధంగా అతనికి జీవిత కాల బానిస కలిగి జీవిస్తున్నాడో అట్లా మీరు కూడా మొదటి ఆదాము నుండి వచ్చిన పాపమనే ఆ నేచర్ ఆఫ్ సిన్ను బట్టి మీరు పాపమనే యజమానుడికి జీవిత కాల బానిసలు. ఇప్పుడు పేతురు ఏ విధంగా దాన్ని నరికితే ఆ నరికినప్పుడు దానికి ఓలుంది, తిరిగి యేసు ప్రభు దానికి అంటించినప్పుడు ఓలు లేదు. మీరు నన్ను నమ్మితే నాకు మీరు దాసులవుతారు, ఇక పాపం శాపం నరకం మిమ్మలను ఎప్పటికీ ఏలుబడి చెయ్యదు. అందుకండి యేసు ప్రభు అప్పగించుకున్నది మరణానికి. ఆయన అలా మరణానికి అప్పగించుకోకపోతే పాపదాసత్వము నుండి మనం బయటికి రాలేము. ఓకే, పార్ట్ 1 అయిపోయిందండి. ఇంకా పార్ట్ 2 ఏం లేదు, చిన్న ప్రశ్న అంతే. ఎందుకు పారిపోయారు? ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి మీకు. శిష్యులు ఎందుకు పారిపోయారు? రెండో అంశానికి వచ్చామండి. చదువు పాప. 50, 50, 51, 52.
అప్పుడు వారందరూ ఆయనను విడిచి పారిపోయిరి.
అది ఎందుకు పారిపోయారు? ఏమండి, యేసు ప్రభు అద్భుతాలు చేసినప్పుడు ఉన్నారా? అంటే చూశారా? సముద్రంలో నడిచేటప్పుడు చూశారా? గాలి సముద్రాన్ని గద్దించినప్పుడు ఎక్కడికెక్కడ మిక్కిలి ఏమాయను నిమ్మళమాయను కంటితో చూశారా? 5 రొట్టెలు వేల మందికి పెట్టిన విషయం చూశారా? ఏమండి, ఇన్ని మహత్కార్యాలు, చనిపోయిన లాజర్ను లేపడం చూశారా? ఇన్ని అద్భుతాలు మహత్కార్యాలు చేసిన ఆ ప్రభు విషయంలో చెప్పండి త్వరగా. పారిపోయారు. ఎందుకు? జెకర్యా గ్రంథం 13 అధ్యాయం 7వ వచనం.
ఖడ్గమా నా గొర్రెల కాపరి మీదను నా సహకారి మీదను పడుము, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
ప్రశ్న, లేఖనం అలా రాసింది కాబట్టి పారిపోయారా? అలా పారిపోతారని దేవుడికి తెలుసు కాబట్టి లేఖనం రాశాడా? మళ్ళీ ప్రశ్న, ఎందుకు పారిపోయారు? యోహాను సువార్త 20 అధ్యాయం 19వ వచనం.
ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి.
చాలు, అంతే, ఫినిష్. పారిపోవడానికి కారణం చెప్పండి, అందరు చెప్పండి, పారిపోవడానికి కారణం చెప్పండి. యేసు ప్రభు నేను ఎరగను అని పేతురు అనడానికి కారణం చెప్పండి. మొదటి ఆదాము నుండి యేసు ప్రభు వరకు అందరి మీద ఏలుతూ వచ్చింది మరణం అండి. మరణ భయం. అందరు చెప్పండి ఈ మాట. పరిశుద్ధాత్మ దేవుడు పౌలు ద్వారా మాట్లాడిస్తున్నాడు. అద్భుతమైన డైలాగ్ చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15 అధ్యాయం 55 నుంచి 57.
ఓ మరణమా నీ విజయం ఎక్కడా?
అయిపోయింది, ఫినిష్. ఓ మరణమా నీ విజయము ఎక్కడా? చదవమ్మా.
ఓ మరణమా నీ ముల్లెక్కడా?
ఓ మరణమా నీ ముల్లెక్కడా? విజయం ఎక్కడా, ముల్లెక్కడా? మరణానికి విజయం ఉందా? ఉంది. ఆ విజయానికి చంపేస్తుందా? మొదటి ఆదాము నుంచి యేసు ప్రభు వరకు చంపేస్తుందా? మరణం చంపేస్తుంది, అందరిని చంపేస్తుంది. మరి విజయం ఉన్నట్టే కదా మరణానికి. ఏమన్నాడు? మరణమా నీ విజయం ఎక్కడా? మరణమా నీ ముల్లెక్కడా? ముళ్ళంటే తెలుసా మీకు? ఇప్పుడు చదవరా.
మరణపు ముళ్ళు పాపము.
అది ఇప్పుడు అదే కదండి. కుడి చెవి ఎందుకు నరికాడు పేతురు? ఏముంది దానికి? ఓలు. పాపానికి ఏమైపోయాం? దాసులం. కింద పడినప్పుడు ఓలుంది, పైన అతికిచ్చినప్పుడు ఓలు లేదు. అంటే అర్థం ఏంటి? యేసు ప్రభు మరణం మనల్ని మరణమనే దాసత్వము నుండి మరణాన్ని ఖైదీగా మార్చిన వాడు యేసు ఒక్కడే. యేసు ప్రభు చేసిన గొప్ప కార్యం అండి ఇది. ఎంత అద్భుతం చేశాడండి యేసు ప్రభు. ఎంత ఆశ్చర్యం. దాని ముళ్ళు పాపం. పాపానికి ఉన్న బలము ధర్మశాస్త్రం. ఇక ధర్మశాస్త్రంతో పనులు అంటే ఏంటి? నువ్వు ఇలా జీవిస్తే, నువ్వు అలా జీవిస్తేనే నీకు పరలోకం అని అనట్లా. యేసు ప్రభు నమ్మావు కాబట్టి నీకు పొజిషనల్ శాంక్టిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు ఆ పవిత్రతలో మనం రోజు ఏమవుతున్నాము? ఎదుగుతున్నాము. ఎక్కడైనా రాంగ్ స్టెప్ వేస్తే, ఎక్కడైనా చెడు చూస్తే, చెడు వింటే, చెడు మాట్లాడితే, మళ్ళీ క్రీస్తు రక్తములో బట్ట మాస్తే ఎలా ఉతుక్కుంటున్నామో అలా ఉతుక్కుంటున్నాం. అలా పవిత్రతలో ఎదుగుతూ ఎదుగుతూ ఉంటాం. హఠాత్తుగా చనిపోయినా ప్రభు వచ్చినా యేసు దగ్గరికి వెళ్ళిపోతాం. ఇక కష్టాలు చూడం, ఇక కన్నీళ్ళు చూడం.
వాక్యము వినేటప్పుడండి, దేవా నాతో మాట్లాడావు అనాల. వాక్యం వినేటప్పుడు ఈయనంతా నా గురించి చెప్తున్నాడు, అయిపోయింది, ఇక శుద్ధ దండగా రోజు వాక్యం విని అంటే దీన్నే మనల్ని మనమే విమర్శించుకుని ఎడలా. ఎప్పుడైతే విమర్శించుకుంటామో అంటే దాని అర్థం రిపెంటెన్స్. ఏమనుంది? విరిగి నలిగి. చెప్పండి, విరిగి నలిగి. వినండి, నలిగి అంటే పశ్చాత్తాపం, విరిగి అంటే ఛీ అని అసహించుకోవడం. అత్తని కోడలు కాదు, పాపాన్ని. నాలో ఉన్న పాపాన్ని ఏం చేస్తున్నాను? ఛీ తుపు, అది చెప్పండి విరగడం. అయ్యో దేవా నిన్ను బాధ పెట్టాను చెప్పండి, అది నలగడం. విరిగిన హృదయము గల్ల వారికి దేవుడు అంటే అంతకుముందు దేవుడు ఏమైపోయాడు? దూరం అయ్యాడు. దేనివల్ల? పాపం వల్ల. ఇప్పుడు నేను పాపాన్ని ఏం చేస్తున్నా? అసహించుకుంటున్నా. దాని తర్వాత ఇంకో మాట ఉంది, మళ్ళీ చదవమ్మా.
నలిగిన మనస్సు గలవారిని.
నలిగిన మనస్సు, విన్నారా? మనస్సు హృదయము. బాగా వినాలి, బాగా వినాలి మీరు. చెప్పండి, మనస్సు. చూడండి ఇక్కడ నా ప్రాణమా అంటే ఎవరు? మనస్సు. మళ్ళీ చెప్పండి, నా ప్రాణమా అంటే ఎవరు? మనస్సు. ఇప్పుడు నా మనసుకు నేనేం చెప్తున్నా? నీ జీవితం బాగలేదు, నీ బ్రతుకు బాగలేదు, నీ విషయంలో తప్పు చేస్తున్నావు, ఈ విషయంలో చెడ్డగా ప్రవర్తిస్తున్నావు, దేవుని గాయపరుస్తున్నావు, దేవుని గాయాలు రేపుతున్నావు అంటే అది దాని అర్థం. ఏం చదివిందా పాప? నలిగిన. సూపర్గా చెప్పారండి. అప్పుడు మనసులో అయ్యో దేవా, నేనా నిన్ను ఇలా గాయపరిచింది, నేనా నిన్ను ఇలా బాధ పెట్టింది, పైకి అందరి దృష్టికి భక్తి పరుడిలా కనబడుతూ నీచమైన జీవితం జీవిస్తున్నా. ఇదండి నలగడం అంటే. అలాంటి నలుగుడు నువ్వు చేస్తున్న తప్పుపై నీకు విరక్తి వస్తుందండి. అందుకు ప్రభు బల్లను ఏర్పాటు చేసింది. అలాంటి హృదయముతో మనం జీవిస్తే ఎప్పుడు లోకాన్ని విడిచి నా దగ్గరికి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాం మనం. అందుకేనండి ప్రతి క్షణం మనం ఏం కలిగి ఉండాలి? సిద్ధపాటు. అందరూ లేచి నిలబడదాం. ప్రార్థన. ప్రేమ కలిగిన నా తండ్రి, నీ ప్రియకుమారుడు నా ప్రభు ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తులు చెల్లించి విరచి ఇది నా శరీరం అని చెప్పాను. భోజనమైన పిమ్మట మరొక పాత్రను ఎత్తుకొని కృతజ్ఞతాస్తులు చెల్లించి ఇది క్రొత్త నిబంధన రక్తమని చెప్పాను. ఎవడు నా రొట్టిని తిని ఎవడు నా రక్తము త్రాగుదురో వారు నిత్య జీవమునకు వారసులని చెప్పారు. కాబట్టి ప్రభువా, యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము. ఆ రొట్టె మీరే, ఆ యొక్క రక్తము మీరే. కాబట్టి యేసుక్రీస్తు నందు విశ్వాసమే ఆత్మకు జీవాహారము. ఇంతవరకు మేము విన్న నీ మాటలే ఆత్మకు జీవాహారము. ఇప్పటి వరకు బిడ్డలు చేసిన ప్రార్థనను బట్టి నీ రక్తము కడగడమే హోలీ, మీరిచ్చిన పవిత్రత. కాబట్టి ఇప్పుడు వాక్యము ద్వారా ఆత్మకు జీవం వచ్చింది, రక్తము ద్వారా ఆత్మకు పరిశుద్ధత వచ్చింది. ఆ పవిత్రతలో ఎదగడానికి ఆ రక్తము మమ్మల్ని విమోచించింది. దానికి సాదృశ్యమే ఇప్పుడు రొట్టె, ద్రాక్షరసం. రొట్టె మమ్మలను మార్చదు, ద్రాక్షరసం మమ్మలను మార్చదు. మమ్మల్ని జీవం పోసి మా హృదయాన్ని రూపాంతరపరిచింది నీ జీవ వాక్కులు. మా హృదయాన్ని పవిత్రపరిచింది నీ ప్రశస్తమైన అమూల్యమైన గొర్రెపిల్ల రక్తం. కాబట్టి దానికి సాదృశ్యమే ఇప్పుడు తీసుకుంటున్న ప్రభు బల్ల. కాబట్టి నేను నీ పిల్లలు ఈ ప్రభురాత్రి భోజనములో పాలు పంపులు పంచుకుంటుండగా ఎవ్వరము అయోగ్యముగా కాక, మరి బలహీనులు, రోగులు హఠాత్తుగా చచ్చే స్థితికి దిగజారిపోక భయముతో, భక్తితో, పవిత్రతలో కొనసాగుదుము గాక. ఇంకా పవిత్రతలో ఎదుగుదుము గాక, ఇంకా పరిశుద్ధతలో ఎదుగుదుము గాక. ఇలా అందరినీ నీ యొక్క రక్త ప్రోక్షణలో పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి బల్లకు సిద్ధం చేసినందుకు నీకు మహిమ కలుగునుగాక. అయోగ్యము కాక అందరూ నైనా ఈ పశ్చాత్తాప హృదయముతో, స్వపరిశీలన హృదయముతో ప్రభు బల్లలో చేయేస్తుండగా అందరినీ రూపాంతరపరచమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.